Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసినవారు పిజి రామ్మోహన్ గారు. ఈ 14వ భాగంలో 9వ అధ్యాయమైన సూక్ష్మ శరీర యానం 1ని కంటిన్యూ చేద్దాం. మీరు భయపడకుండా ఉంటే, ఉలిక్కి పడకుండా నిర్భయంగా ఉంటే మీ సూక్ష్మ శరీరం నెమ్మదిగా తేలిపోతూ గాలికి అలా అలా అల్లాడుతున్నట్లు అటూ ఇటూ ఊగుతూ నెమ్మదిగా మంచం పక్కకి దిగి స్థూల శరీరం కాళ్ల మీద మెత్తగా నిలబడుతుంది. ఆ తరువాత మీ సూక్ష్మదేహం తాను చూస్తున్న స్థూల దేహాన్ని గురించిన జ్ఞానాన్ని మళ్లీ వెనక్కి రిలే చేస్తుంది. మీ స్థూలదేహ సందర్శనం మీ సూక్ష్మదేహానికి కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. గొప్ప అవమానం భరిస్తున్న అనుభూతి సూక్ష్మదేహానికి కలగవచ్చు. మనం నిజంగా ఎలా ఉంటామో మనకి పూర్తిగా తెలియదు. మొదటిసారి మన మాటల్ని టేప్ రికార్డులో నుంచి విన్నప్పుడు మీకు ఎలా అనిపించింది? టేప్లో నుంచి వస్తున్న మాటలు మీ గొంతులో నుంచి వచ్చినవి కాదనే అనుమానం మీకు కలిగింది కదూ? ఎవరో ఏదో మోసం చేసి ఉండవచ్చునని, లేకపోతే టేప్ రికార్డర్ పాడైపోయిందేమోనని మీకు అనుమానం కలిగి ఉంటుంది కదూ? మొదటిసారి టేప్ మీద తమ సొంత కంఠస్వరాన్ని విన్న మనిషి తన చెవులని తాను నమ్మలేడు. ఆ స్వరం తనది కాదు అనిపిస్తుంది. ఇక మొదటిసారి మీ శరీరాన్ని మీరే స్వయంగా చూసుకుంటే ఎలా ఉంటుందో చూడడానికి నిరీక్షించండి. సూక్ష్మ శరీరంలో మీరు ఉంటారు. మీ చైతన్యం మొత్తం మీ సూక్ష్మదేహంలోనే ఉంటుంది. మీరు సూక్ష్మ శరీరానివే అన్న జ్ఞానం మీకు స్పష్టంగా ఏర్పడుతుంది. కొంత దూరంలో మీ స్థూల శరీరం పడి ఉంటుంది. నిద్రపోతున్న ఆకారంతో మీకు దిగ్భ్రమ, నిశ్చేష్ట కలగడం ఖాయం. మీ స్థూల శరీరం ఆకారం గాని రంగు గాని మీకు అస్సలు నచ్చదు. మీ ముఖం మీద ముడతలు గాని మీ శరీరం అవతారం గాని మీకు నచ్చవు. ఇంకొంచెం ముందుకు వెళ్ళి మీ మస్తిష్కంలోకి మీ చైతన్యాన్ని ప్రసరించి చూస్తే మీలో ఉన్న కుళ్ళు, భయాలు బయటపడి మీరే హడలుకొని జడుసుకొని పుట్టుకొచ్చిన దడతో మళ్లీ మీ స్థూల శరీరంలోకి దూకేసి అక్కడ దాక్కుందామా అనుకుంటారు. ఒకవేళ అలాంటి భయాల్ని, నగ్న సత్యాల్ని మీరు ధైర్యంతో ఎదుర్కొని ధీరుడిలాగా నిలబడ్డారని అనుకుందాం. ఇక ఇప్పుడు ఏం చెయ్యాలి? మీరు ముందు ఎక్కడికి వెళ్లాలో నిర్ణయించుకోవాలి. ఏం చెయ్యాలో నిర్ణయించుకోవాలి. ఎవరిని కలవాలో, ఏం చూడాలో నిర్ణయించుకోవాలి. ఒక సులభమైన పద్ధతి గురించి చెప్పాలంటే, మరో సిటీలో ఉన్న మీకు బాగా ప్రేమపాత్రుడు అయిన వ్యక్తిని మీరు చూడాలని మీరు సంకల్పించుకోవాలి. మామూలుగా మీరు ఆ వ్యక్తిని చాలాసార్లు కలుస్తూ ఉండి ఉండాలి. అతను సరిగ్గా ఎక్కడ ఉంటాడో ఆ విషయం మీకు బాగా తెలిసి ఉండాలి. సూక్ష్మ శరీర యానం మీకు కొత్త అనే విషయం గుర్తుంచుకోండి. కొత్త అంటే సంపూర్ణ చైతన్యంతో సూక్ష్మ శరీర యానం చేయడం కొత్త అని అర్థం.
స్థూల శరీరంతో మీరు ఏ దారిలో వెళతారో సూక్ష్మ శరీరంతో కూడా అదే దారిని మీరు అనుసరిస్తారు. గదిని వదిలిపెట్టండి, వీధిలోకి వెళ్ళండి. సూక్ష్మ శరీరంతో అనవసరంగా వర్రీ కావద్దు. ఎవరికీ మీరు కనిపించరు. ఎవరి కోసం వెళుతున్నారో ఆ చోటికి ఎలా చేరాలో మామూలుగా వెళ్లే దారినే స్మరిస్తూ ఆ వ్యక్తి రూపాన్ని మీ కళ్ల ముందే స్థిరంగా ఉంచుకొని ముందుకు సాగండి. అత్యంత వేగంతో మీరు మీ స్నేహితుడి లేక బంధువు ఇంట్లో ఉంటారు. కొంత సాధనతో మీరు ఎక్కడికైనా వెళ్ళగలిగే సామర్థ్యాన్ని సంపాదించుకుంటారు. సముద్రాలు, కొండలు ఇవేమీ మీకు అడ్డం రావు. ప్రపంచంలోని అన్ని ప్రదేశాలకు, అన్ని నగరాలకు ఎక్కడికైనా సరే సునాయాసంగా క్షణాల్లో వెళ్ళి చేరగలరు. కొంతమంది అనుకుంటారు, ఓహ్ మీరు అక్కడికి వెళుతున్నారు అనుకోండి, తీరా అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి రాలేకపోతే అప్పుడు ఏమవుతుంది అని. దానికి జవాబేమిటంటే మీరు ఎప్పటికీ దారి తప్పలేరు. నువ్వు దారి తప్పడం అసాధ్యం. నీకేమీ ప్రమాదం రాదు. ఏ ప్రమాదాన్ని మీరు కొని తెచ్చుకోలేరు. మీ శరీరాన్ని ఎవ్వడూ ఆక్రమించేసుకోలేడు. మీరు సూక్ష్మ శరీర యానంలో సుదూర తీరాల్లో విహరిస్తున్నప్పుడు దూరంగా ఉన్న మీ శరీరం దగ్గరికి ఏ ఆగంతకుడు లేక ఏ వ్యక్తి వచ్చినా మీ స్థూల శరీరం సూక్ష్మ శరీరానికి వెంటనే ఓ సంకేతాన్ని పంపుతుంది. మరుక్షణంలోనే మనోవేగంతో మీ సూక్ష్మదేహం స్థూల దేహంలోనికి వెనక్కి చుట్టుకున్నట్లు వచ్చి చేరిపోతుంది. మీకే ఆపద రాదు. మీకు వచ్చే ఆపద ఒక భయం మాత్రమే. కాబట్టి భయాన్ని వదిలిపెట్టి సూక్ష్మ శరీర యానాన్ని అనేక ప్రయోగాలు చేస్తూ విజయం పొందుతూ మీ మనోవాంఛ ఫలాన్ని సంపూర్ణంగా సిద్ధించుకోండి. సూక్ష్మ శరీరంతో మీరు పయనిస్తూ ఉన్నప్పుడు పూర్తి చైతన్యంతో ఉన్న మీకు లోకంలో ఉన్న రంగులన్నీ మరింత శోభతో, మరింత కాంతివంతంగా కనిపించి తీరుతాయి. స్థూల ప్రకృతి కంటే సూక్ష్మ ప్రకృతి మరింత శోభాయమానంగా ఉంటుంది. ప్రతి వస్తువు ప్రాణశక్తితో దివ్యంగా వెలుగులు విరజిమ్ముతూ ఉంటుంది. బహుశా ప్రాణశక్తి మెరుస్తున్న కణాల రూపంలో మీ కళ్ళకు దర్శనమివ్వవచ్చు కూడా. విశ్వానికి ఆధారమైన ఈ ప్రాణశక్తిని ఈ భూమి మీదే మీరు దర్శించవచ్చు. ఈ మార్గంలో మీరు వెళుతూ ధైర్యాన్ని, అనంతమైన శక్తిని సంపాదించుకోగలుగుతారు. ఉన్న ఒక్క ఇబ్బంది ఏమిటంటే మీరు మీతో పాటు ఏ వస్తువులను పట్టుకెళ్ళలేరు, ఏ వస్తువులను ఎక్కడి నుంచి పట్టుకుని రాలేరు. నిజానికి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఇది సాధ్యమే. గొప్ప సాధనతో మీ శక్తిని సిద్ధింపజేసుకోవచ్చు. యోగ విద్యను సాధించిన, భవిష్యవాణి సిద్ధులను పొందిన వారి ముందు నువ్వు సాక్షాత్కరింపగలుగుతారు. కానీ ఏ రోగి ముందు సాక్షాత్కరించి అతని జబ్బును గురించిన చర్చను మాత్రం మీరు చేయడం అంత సులభం కాదు.
ఎందుచేతనంటే అలాంటి విద్యలను కూడా ముందుగా అధ్యయనం చేసి ఉండాలి కాబట్టి. ఓ షాపులోనికి దూరి అక్కడ ఏ ఏ వస్తువులు ఉన్నాయో రేపొద్దున్నే ఆ షాపుకు వచ్చి ఏ ఏ వస్తువులను కొనుక్కోవచ్చో ముందుగా నిర్ణయించుకోవచ్చు. ఈ పని సర్వసమ్మతమే. సూక్ష్మదేహంతో మీరు ఆ షాపులోని వస్తువులను పరిశీలిస్తున్నప్పుడు ఆ వస్తువుల నాణ్యతలోని లోపాలు మీ కళ్లకు ఇట్టే కనబడతాయి. ఆ వస్తువుల ధరలు మాత్రం చుక్కల్లో ఉండవచ్చు. బహుశా మీరు సూక్ష్మ శరీరంతో ఉంటున్నప్పుడు మళ్ళీ మీరు మీ స్థూల శరీరంలోనికి తిరిగి చేరుకోవాలనుకున్నారనుకోండి, ఈ పరిస్థితిలో మీరు పూర్తి ప్రశాంతత్వంతో ఉండాలి. మీ స్థూల శరీరం గురించి మీరు ఆలోచించాలి. మీ స్థూల దేహాన్ని స్మరించి అందులోకి తిరిగి వెళ్లాలని సంకల్పించాలి. వెంటనే అత్యంత వేగంతో చేసే ప్రయాణం తాలూకు రంగుల ఛాయలు మీ చుట్టూ అలముకుంటాయి. లేకపోతే మీరు ఎక్కడ ఉన్నా వెంటనే అదే క్షణంలో మీ స్థూల శరీరం మీద సరిగ్గా సుమారు 4 అడుగుల ఎత్తున ఉన్న ప్రదేశంలోకి మీ సూక్ష్మదేహం వచ్చి చేరుతుంది. మీ ప్రయాణం ముందు మీరు ఎలా ఉన్నారో అలాగే ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో క్రింద మీ స్థూల దేహం, మధ్యలో ఉన్న సిల్వర్ కార్డు, 6 అడుగుల ఎత్తులో మీ సూక్ష్మదేహం మెల్లగా ఊగిసలాడుతున్న పరిస్థితి. ఇప్పుడు మెల్లగా మీ స్థూల శరీరంలోనికి తిరిగి తిరిగి వెళ్లే ప్రయత్నం చేయండి. నెమ్మది నెమ్మదిగా రెండు శరీరాలు ఒక్కటిగా సంయమనం కావడం జరగాలి. ఈ పని సరిగ్గా చేయగలిగితే ఏమాత్రం తొట్రుబాటు, ఇబ్బంది లేకుండా మీ స్థూల దేహంలోకి మీ సూక్ష్మదేహం ఇంకిపోతుంది. స్థూల దేహం బాగా చల్లగా ఉన్నదన్న అనుభవము, బరువైన ద్రవ్యరాశి ఉన్న దేహము అనే జ్ఞానము మాత్రం మీ ధ్యాసకు అందుతుంది. అలా కాకుండా అడ్డదిడ్డంగా మీ స్థూల దేహంలోకి మీ సూక్ష్మదేహం చొరబడితే గాని, లేక స్థూల శరీరంలోనికి విసుగ్గా వచ్చి పడితే గాని, ఆ తరువాత మీకు తలనొప్పి, మైగ్రేన్ టైపులో వచ్చే తలనొప్పి వచ్చి తీరుతుంది. ఈ తలనొప్పి రాగానే పడుకుని నిద్రపోవడానికి మీరు ప్రయత్నించాలి. లేకపోతే మళ్ళీ ఒకసారి సూక్ష్మ శరీరంతో బయటకు వచ్చి మళ్ళీ సరైన పద్ధతిలో స్థూల శరీరంలోనికి నెమ్మదిగా సర్దుకుంటూ దిగాలి. రెండు శరీరాలు సరైన పద్ధతిలో కూడి ఉంటే తప్ప ఈ తలనొప్పిని తప్పించుకునే మరో పద్ధతి లేదు. కానీ ఇది వర్రీ కావలసిన విషయం మాత్రం ఏమాత్రం కాదు. క్షణంలో మళ్ళీ బయటకు వచ్చి సర్దుబాటు చేసుకుని స్వస్థత పొందవచ్చు. లేకపోతే సులభంగా అలాగే పడుకుని నిద్రపోయి లేవచ్చు. స్థూల శరీరంలోకి తిరిగి వచ్చిన తరువాత ఆ శరీరం బిగువుగా ఉండడాన్ని కొన్నిసార్లు గమనించవచ్చు. బాగా తడిసిపోయి బరువెక్కి ఉన్న డ్రెస్సును మీరు ధరించాల్సి వస్తే ఎలా ఉంటుందో ఈ శరీర పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది.
కొంత సర్దుకుని ఉండగలిగేంత వరకు మళ్ళీ ఎందుకు ఈ దేహంలోకి తిరిగి వచ్చామా మనం అని అనిపించవచ్చు. సూక్ష్మదేహంతో ఉన్నప్పుడు కనిపించే దివ్యమైన రంగులు ఈ స్థూల దేహంతో ఉన్నప్పుడు మసకగా, కాంతిహీనంగా గోచరిస్తాయి. అనేక కాంతి వర్ణాలు స్థూల దేహపు కన్నులకు కనిపించవు. కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాలను మీరు పట్టించుకోవద్దు. నువ్వు ఈ భూమి మీదకు ఏ విద్యో విషయమో నేర్చుకోవడానికి వచ్చావు. అవి నువ్వు నేర్చుకోగానే ఈ ఐహిక బంధాలను మీకు తొలగిపోతాయి. మళ్ళీ మీ స్వతంత్రం మీకు తిరిగి లభిస్తుంది. చివరిసారిగా ఈ శరీరాన్ని వదిలిపెట్టి భూమి మీద మీ బంధాలన్నింటినీ సిల్వర్ కార్డుతో సహా పూర్తిగా తెంపేసుకొని సూక్ష్మలోకాల కన్నా ఎన్నో రెట్లు గొప్పదైన ఉత్తమ పదానికి మీరు చేరుకుంటారు. ఈ సూక్ష్మ శరీర యానాన్ని అభ్యసించండి, మళ్ళీ అభ్యసించండి, ఇంకా ఇంకా అభ్యసిస్తూనే ఉండండి. మీ భయాలన్నింటినీ విసర్జించండి. ఏ విషయానికి భయపడకు, మీకు ఏ ఆపద రాదు. ఆనందమే మీకు మిగులుతుంది. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 9వ అధ్యాయమైన సూక్ష్మ శరీర యానం 1 పూర్తయింది. రేపటి నుంచి 10వ అధ్యాయమైన సూక్ష్మ శరీర యానం 2 గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.